హాయ్ ఫ్రెండ్స్, ఈ ట్రైన్ చూడండి ఒకసారి. ఇది మచిలీపట్నం విజయవాడ, అంటే విజయవాడ నుంచి ఇంకా అటు గుంటూరు అటు సైడ్ తిరిగే లోకల్ ట్రైన్స్ అన్నమాట. చూడండి ఒక్కసారి ఎంత ఖాళీగా ఉందో అసలు. అసలు ఎవరన్నా మీకైతే జనాభా కనిపిస్తున్నారా? అసలు ఇలాంటి ట్రైనే కనీసం ఫోన్లో విజయవాడ నుంచి ఒక సికింద్రాబాద్ కానీ ఒక వైజాగ్ కానీ పడితే ఎంత బాగుంటుంది చెప్పండి. లింగంపల్లి ఎక్స్ప్రెస్ కానీ బీదర్ కానీ అసలు కాలు పెడితే కాలు కదపలేకుండా ఉంటాయి ఫ్రెండ్స్ ట్రైన్స్ అయితే ఇవి. అది ఓన్లీ ఒక్క పెట్టండి ఒక్క పెట్టేస్తాడు లాస్ట్లో, మళ్ళీ ముందు ఒక పెట్టేస్తాడు. అది కూడా గార్డ్స్ ఉంటారు కొంచెం సగం. కానీ చూసారా అది రన్నింగ్ అవుతుంది. ఆల్రెడీ మీకు సౌండ్ కూడా ఒరిజినల్గా ఉంచాను. ఇది సౌండ్ కూడా ఏం కట్ చేయలేదు, నా వాయిస్ ఇస్తున్నాను కానీ సౌండ్ కూడా అయితే నేనైతే ఏం కట్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి అసలు అదే ఇదే కొంచెం దూరం పెడితే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి అసలు ట్రైన్ రన్నింగ్ అవుతుంది, ఏం లాభం ఇది. అలాగే ఇంకా విజయవాడ నుంచి రాజమండ్రి ట్రైన్స్ ఏంటి ఎక్కడ నైట్ ఇదే ట్రైన్ని కొంచెం అనవసరంగా అది ట్రైన్ రైల్వేకి లాస్. అదేదో హైదరాబాద్ సైడు కొంచెం వేరే దూరం సైడ్ పెడితే ఎంత బాగుంటుందని చాలామంది అయితే అనుకుంటున్నారు, విన్నాను కూడా. మీరు కూడా కొంచెం కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, మీ మనసులో మాట. అంటే ఇలా ఖాళీగా వెళ్తేనే బాగుంటుందా, లేదు కొంచెం జనాభాని ఎక్కించుకెళ్తే ఏదో కొంచెం వాళ్ళు అలసిపోకుండా వాళ్ళ గమ్యస్థానానికి వెళ్తే బాగుంటుందా, మీరే చెప్పండి. గట్టిగా లెక్కేస్తే ట్రైన్ అంతా కలిపి ఒక 20 మంది లేరు. చూస్తున్నారు కదా మీరు, నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా? కాకపోతే ఇందులో మరి టికెట్ తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు నాకు తెలిసి. ఉన్న జనాభాలో ఒక తక్కువ, అంటే ఒక 50 నెంబర్స్ అనుకుందాం, లేరు 50 నెంబర్స్ ట్రైన్లో. 50 నెంబర్స్లో ఒక 30 నెంబర్స్ కూడా టికెట్ తీయనోళ్ళు వీళ్ళు. వాళ్ళ ఫేసులు చూస్తే కూడా తెలుస్తుంది మనకి, అంటే కొంచెం బెగ్గర్స్ ఉన్నారు ఇందులో. ఇందులో ఇంకా చాలామంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, అవునా కాదు? అందుకే మీకు బయట కూడా చూపిస్తున్నాను. మళ్ళీ మీకు ఏదో ఖాళీ ట్రైన్ చూపించాను అనుకుంటారు, మళ్ళీ మీకు బయట లొకేషన్స్ కూడా చూపెడతాను. ఓకే.